Please do subscribe to Prajabheri News Channel.
నేను గత కొంతకాలంగా పవన్ న్యూరోలో నేను అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే
ఈ విష
ఈ విషయాన్ని విపుల్ గౌడ్ ద్వారా తెలుసుకున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు విపుల్ గౌడ్ గారిని పంపించి నా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించారు. శ్రద్ధ వహించి ఇక్కడ తక్కువ కాకపోతే ఈయనని వెంటనే షిఫ్ట్ చేయండి నిమ్స్కు, అక్కడ నేను చూసుకుంటానని చెప్పి వెంటనే షిఫ్ట్ చేశారు. రెండు రోజులు నేను నిమ్స్లో ఉన్న తర్వాత హైదరాబాదులోని నిమ్స్లో తర్వాత మా మార్చడం జరిగింది. ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో వారు తీసుకోవడం జరిగింది. సందర్భంగా నేను పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు వారి విపుల్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
విపుల్ గౌడ్ అదేవిధంగా అదేవిధంగా.
అదేవిధంగా మిత్రులు, హితులు, సన్నిహితులు నా ఆరోగ్యం పట్ల ఆందోళన చెందుతూ నాకు ఉత్తరాలు రాశారు. తర్వాత నన్ను ఫోన్ల ద్వారా కాంటాక్ట్ చేశారు. సార్, మీ ఆరోగ్యం ఎట్లుంది, మీరు బ్రతకాలి, మీరు పోరాట యోధులు, మీరు బాగుండాలి అని నన్ను విచారణ చేశారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డబ్బులు కూడా ఈ ఇలా నా దగ్గర డబ్బు లేదు అని అంటే కూడా డబ్బులు కూడా ఆర్థికంగా సహాయం చేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.